వారు మనకి ఓట్ ఇంపార్టెన్స్ గురించి ఆల్మోస్ట్ అర్థమయ్యేలా చెప్పారనుకుంటున్నాను. ఏబీపీ ప్రోగ్రామ్స్ కానివ్వండి, సెమినార్స్ కానివ్వండి నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మన కాలేజీలో వారిని వేదిక మీద ఆహ్వానించుకుందాం. కొండారెడ్డి గారిని, కోట సూర్యకుమార్ గారిని, సన్నీ గారిని, జయకృష్ణ గారిని.
సిద్ధమైనటువంటి యువత అందరికీ కూడా అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు మీ అందరికీ సదా సర్వదా అమ్మవారు మీకు ఎప్పుడూ కూడా ఏ లోటు లేకుండా చల్లగా అన్ని విషయాల్లో అనుకున్న కార్యక్రమాలన్నీ జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలా వేదిక మీద మాట్లాడడం అంటే ఒక ఛాలెంజ్ నిజంగా. ఎందుకంటే మేము కూడా గవర్నమెంట్ కాలేజీలో చదివినప్పుడు మా కొండ ఇప్పుడు మీతో కూర్చున్న మీ సారు నేను క్లాస్మేట్సే. ఇదే వేదికలో ఇలాగే thank you చక్కగా షాప్కు వెళ్ళి మరీ ఎంచుకుంటాం. నిజమేనా? పూసుకునే కాస్మెటిక్స్ అంతేనా? రుద్దుకునే సోప్ అంతేనా? 2 రోజుల తర్వాత అరిగిపోయే వాటి గురించి అంత ఆలోచిస్తే 5 ఏళ్ళు నన్ను నెత్తిన కూర్చుని మనల్ని పాలించే వాళ్ళ గురించి ఏం ఆలోచించాలి మనం? ఎలా ఆలోచించాలి? రాజస్థాన్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది, మీ దృష్టికి తెస్తున్నా, ఒక్కసారి బాగా ఆలోచించండి. అది ఒక నాయకుడు వెళ్ళాడండి ఒక ప్రాంతానికి. చిన్న విషయం ఏంటంటే, వినేవాళ్ళ శ్రద్ధ ఉంటుంది, పక్కన వాళ్ళు అరిచే వాళ్ళ వల్ల వాళ్ళకు కూడా వినే అర్హత కోల్పోతాం. Thank you. రాజస్థాన్లో ఒక నాయకుడు పాపం ఒక ప్రాంతానికి వెళ్ళాడండి. వెళ్ళి అక్కడ ఎన్నికల్లో ఓటు వేయమని చెప్పి గట్టిగా వాళ్ళందరినీ కూడా ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసిన తర్వాత అక్కడ ఉండేటటువంటి వాళ్ళందరూ నిలబెట్టారు అతన్ని. పూర్వంలో మీకు ముందున్నటువంటి నాయకుడు మాకు అనేకమైనటువంటి హామీలు ఇచ్చారు, కానీ ఒక్కటంటే ఒక్కటి నెరవేర్చలా. ఇవాళ మళ్ళీ మీరు వచ్చారు, ఎలా నమ్మాలి మిమ్మల్ని అని అడిగారు. నా మాట ఖచ్చితంగా వేదవాక్కండి, నేను ఖచ్చితంగా చెప్తున్నాను, మీకు ఓటుకింత ఇస్తా, మళ్ళీ మాట ఓటుకింత ఇస్తా, అలాగే మీ ప్రాంతంలో అభివృద్ధి చేస్తానని. వాళ్ళకి అప్పటికి బాగా కోపం వచ్చింది. మాకు ఓటుకి ఏ నోటు వద్దు, కానీ ఒక్క పని చేయాలి. నాన్ జ్యుడిషియల్ బాండ్స్లో నాన్ జ్యుడిషియల్ 500 రూపాయల బాండ్ల మీద మా ప్రాంతాల్లో ఏ ఏ అభివృద్ధులు చేస్తారో పూర్తిగా రాసివ్వండి అని అడిగారు. బాగుంది కదా ఇది.
నాన్ జ్యుడిషియల్ బాండ్స్లో ఏమేమి అభివృద్ధి చేస్తారో రాసివ్వండి అన్నారు. వెంటనే ఈయన ఓపెన్ ఛాలెంజ్ చేశాడు. మీకు ఏమేం కావాలో చెప్పండి, మేము రాసిస్తామన్నారు. రైట్, వీళ్ళందరూ వెంటనే అక్కడ రిజిస్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళారు. 100 రూపాయల బాండ్లు 5 తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఆ యొక్క అభ్యర్థి ముందు ఉంచి తమకు ఏమేం కావాలో లిస్టు మొత్తం చెప్పారండి. అన్నీ అంగీకరించాడు అతను. రూపాయి అంటే రూపాయి పుచ్చుకోలే వాళ్ళు ఎలక్షన్లో. ధైర్యంగా ఎన్నికల్లో అతని మాట ఇస్తాడన్న ఉద్దేశంతో, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాడన్న ఉద్దేశంతో అతను గెలిపించారు. నెల దాటిపోయింది, 2 నెలలు దాటిపోయింది, పట్టించుకోవటల్లా. బాగా విసిగి వేసారిపోయారు. నేరుగా ఒకరోజు పత్రికల ముఖంలో ఉండేటటువంటి పాత్రికేయులందరినీ పిలిపించుకున్నారు, కూర్చోబెట్టారు, ఒక అడ్వకేట్ని పెట్టుకున్నారు. తొందరలో ఈయన మీద మేము కేసు వేయబోతున్నాం, ఇచ్చిన మాట తప్పినందుకు గాను అతను మేము ఒకవేళ కనుక 3 నెలల లోపల కనుక నాకు ఇచ్చిన మాట కనుక నేను ప్రారంభించకపోతే ఈ అభ్యర్థిగా నేను రాజీనామా చేస్తానని కూడా చెప్పి ఉన్నారు కాబట్టి దాని మీద మేము కోర్టుకు వేయబోతున్నామని చెప్పి పాత్రికేయుల ద్వారా విషయాన్ని అంతా కూడా అర్థమయ్యేలాగా అభ్యర్థికి తెలియజేసిన తర్వాత నమ్మండి, వారం 10 రోజుల లోపల ఆ బాండ్లో ఏమి తెలియజేశారో వాటిని అన్నింటినీ అమలుపరచడం మొదలుపెట్టాడు. ఇవాళ రాజస్థాన్లో ఉత్తమ గ్రామంగా ఆ ప్రాంతం ఉందంటే కేవలం వాళ్ళంతా కూడా కలిసి అక్కడ కలిసికట్టుగా తీసుకున్నటువంటి నిర్ణయం. మరి గూడూరు పట్టణంలో కావచ్చు, మన పరిసర ప్రాంతాల్లో కావచ్చు, ఒక విద్యార్థులుగా వ్యవస్థను ఎన్నుకోవాలా, ఆ వ్యవస్థని ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకుడిని ఎన్నుకోవాలా అనేటటువంటి విషయం వచ్చినప్పుడు మీ నాయకుడు మీకు ఏం చేశాడు, పూర్వంలో మీకున్నటువంటి నాయకుడు మీకు ఏం చేశాడు, ఏం చేస్తానని హామీ ఇచ్చాడు, పిలిపించాలి, కూర్చోబెట్టాలి. ఇవాళ మనం ఏం అడుగుతున్నామో ఇట్లా రాజస్థాన్లో ఎవరు ఏం అడిగారో అలానే వాళ్ళందరినీ కూడా కూర్చోబెట్టి బాండ్ మీద రాయించుకోవాలి. మా కళాశాలలో మా సమస్యలు ఇవి ఉన్నాయి, పూర్వంలో మాకు ఇదిగో ఈ మాదిరి చెప్పారు, రిజర్వేషన్లు ఇంత ఇంత ఫీజులు తగ్గిస్తామన్నారు, ఇంతవరకు ఫీజులు రాలేదు, మాకు టీసీలు సక్రమంగా రాక ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉన్నారు, మార్క్ షీట్లు రాక ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉన్నారు, ఇంటి దగ్గర డబ్బులు మళ్ళీ ఫీజులు రియంబర్స్మెంట్ లేక ఇబ్బంది పడుతూ తల్లిదండ్రుల దగ్గర నుంచి రూపాయి రూపాయి ఖర్చు పెట్టించాలంటే కడుపు మండిపోతూ కడుతున్నటువంటి డబ్బులు మా కళ్ళ ముందర కనపడుతున్నాయి. వీటన్నిటిని నేను అమలుపరచడానికి మీరు ఎంత మాత్రం సిద్ధంగా ఉన్నారని ప్రతి ఒక్కళ్ళని మీరు సిద్ధమా సంసిద్ధమా వాళ్ళందరినీ గట్టిగా ప్రశ్నించే స్థాయికి మీరు కనుక యువతంతా కనుక నిలబడగలిగితే సత్యంగా చెప్తున్నానండి, ఆంధ్ర రాష్ట్రంలో మళ్ళీ ఒక సువర్ణ లిఖితమైనటువంటి ఆ యొక్క విశేషమైనటువంటి రాజ్యాన్ని మనమంతా కూడా చూడబోతాం. అది మీ చేతుల్లో ఉంది యువతగా. ఇది గుర్తుపెట్టుకోవాలి మనం. అన్న పార్టీ వాడు మనవాడే అన్న, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మనవాడే అన్న, రైట్? పవన్ కళ్యాణ్ గొప్ప వ్యక్తి. అలాగే జగనన్న చాలా గొప్ప వ్యక్తి, చంద్రబాబు నాయుడు గారు చాలా గొప్ప వ్యక్తి, మోడీ గారు ఇంకా గొప్ప వ్యక్తి. కానీ నాయకుల గొప్పతనం కాదు, పార్టీ గొప్పతనం కాదు, స్థానికంగా మీకున్నటువంటి నాయకుడు మీకు ఎంత సహకరించాడు అనేది మాత్రమే ప్రధానమైనటువంటిది. ఇది ఒక్కటి మర్చిపోకండి అమ్మా, ఇది ఒక్కటి మర్చిపోకండి. ఎప్పుడైనా సరే మీ ప్రాంతాలలో మీరు ఓటు వేస్తున్నప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన మొట్టమొదటి విషయం. రెండవది, ఈ మధ్య యువత ప్రత్యేకంగా చేస్తున్నటువంటి ఒక తప్పును మీ దృష్టికి తీసుకొస్తున్నా. ప్రతి ఒక్క నోటా అనేటటువంటిది ఒక ఫ్యాషన్ అయిపోయింది. నోటా అనేటటువంటిది ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఎందుకంటే వాడు సినిమా హీరో ఒకడు ఉన్నాడు, పేరు మర్చిపోయి, చక్కగా సినిమా తీయటంగానే ప్రతి వాళ్ళు ఇప్పుడు నోటా నోటా పట్టుకున్నారు అందరూ. దయచేసి చెప్తున్నానండి, ఓటు ప్రపంచంలో అన్నింటికంటే విశేషమైనది, విశిష్టమైనది. ఒక ఓటు అనేటటువంటిది 5 ఏళ్ల పర్యాయానికి ఒక్కసారి రాగలిగేటటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక యువతకి కానీ పెద్దలకు కానీ ఉండేటటువంటి విశేషమైనటువంటి అవకాశం అది. మీ జీవితాన్ని 1685 రోజులు, 1685 రోజుల పాటు మిమ్మల్ని అందరినీ కూడా, 1865 రోజులు సారీ పాటు మిమ్మల్ని అందరినీ కూడా నిర్దేశించగలిగేటటువంటిది ఒకే ఒకటి ఓటు హక్కు. రేపటి మీ భవిష్యత్తుని కూడా నిర్దేశించేది ఆ ఒక్క హక్కు మాత్రమే. అడగగలిగే స్థాయి ఉన్నటువంటిది ఒక్కటి మాత్రమే. గుండె మీద ధైర్యంగా చెయ్యి వేసుకొని చెప్పండి, రూపాయి పుచ్చుకోకుండా మేము ఓటు వేస్తామనే వాళ్ళందరూ చేతులు ఎత్తండి. మేము దమ్మున్న వాళ్ళం, మా అమ్మ నాన్న నాకు ఇచ్చిన సొమ్ము చేతిలో ఉంది, రూపాయి పుచ్చుకోకుండా ఓటు వేయగలగాలి. ఎందుకంటే డబ్బుకి సంపాదన కోసం కష్టపడుతూ సంపాదన రూపాయి లేక, రూపాయి సంపాదించుకోలేక ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఉచితాల మీద ఆధారపడుతున్నటువంటి వారు వేరు. అమ్మా నాన్న మీద ఆధారపడి అమ్మా నాన్నల కోసం ఇవాళ అమ్మా నాన్నల యొక్క వారి యొక్క కష్టాన్ని గుర్తించి ఆ కష్టానికి తగినంత ప్రతిఫలాన్ని ఇవ్వాలని ప్రయత్నం చేస్తూ ఒక ఉన్నతమైనటువంటి స్థాయి కోసం వచ్చినటువంటి మీరు వేరు. కాబట్టి మీరు ఈ విశేషమైనటువంటి స్థానంలో మీరు ఉన్నారు కాబట్టి మీకు ఈరోజు ప్రభుత్వాలు ఇచ్చే డబ్బులు అవసరం లేదు, ప్రభుత్వాలు తీసుకునేటటువంటి ఇతరత్రమైనటువంటి పెద్ద నిర్ణయాలు అవసరం లేదు. మీ విద్యార్థి భవిష్యత్తును మీ తల్లిదండ్రులు ఇబ్బంది పడని విధంగా మీ చదువు సాగాలంటే ప్రభుత్వం ఏం చేయాలో అవన్నీ సక్రమంగా చేస్తామని హామీ ఇచ్చినటువంటి ప్రభుత్వం ఏ పార్టీ సిద్ధంగా ఉందో ఆ పార్టీని మీరు ఎంచుకోగలిగేటటువంటి స్థాయికి మీరు వెళ్ళగలిగారా? ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్తారు. ఆ ప్రయత్నం చేయండి. ఇవాళ నిజంగా సంతోషపడాల్సిన విషయం, బహుశా మీకు అందరూ కూడా మొట్టమొదటిసారి ఓటు వేస్తున్నారు అనుకుంటా. రెండోసారి వేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా నేను కాకుండా? గుడ్.
మొట్టమొదటిసారిగా మీ జీవితంలో మీరు మొట్టమొదటిసారిగా ప్రయత్నం చేస్తున్నటువంటి విలువ, ఓటు విలువ గురించి మీకు ఒక్కసారి ఒక చిన్న మాటతో చెప్తానండి. 1946 అండి, 1946 భారత్ పాకిస్తాన్ మధ్య సియోల్ కోట్ అనబడేటటువంటి యొక్క ప్రాంతం ఏదైతే ఉందో అది భారతదేశానికా పాకిస్తాన్కి వెళ్ళాలా అనే విషయం మీద ఎన్నికల ద్వారా నిర్ణయించాలని ప్రయత్నం జరిగిందండి. ఆ రోజుకి పాకిస్తాన్ ప్రాంతానికి సంబంధించినటువంటి అప్పటికే విడిపోవాలని నిర్ణయం జరుగుతూ ఉంది. దాంట్లో భాగం ఇదంతా. 46, 47 మనకు స్వాతంత్రం వచ్చింది. ఈ 46 ప్రాంతంలో ఆ నిర్ణయం తీసుకునేటప్పుడు సియోల్ కోర్టు దగ్గర పాకిస్తాన్ వైపు నుంచి ఉన్నటువంటి ఓటర్ల సంఖ్య 19 లక్షలు. పాకిస్తాన్ వైపు ఉన్నటువంటి ఓటర్ల సంఖ్య 19 లక్షలు. భారతదేశం నుంచి ఉన్నటువంటి ఓటర్ల సంఖ్య 2 కోట్లు. మీరు నమ్మండి, 2 కోట్లు. కానీ ఎన్నికల సమయంలో ఆయన వెళ్ళి ఓటేస్తాడులేని ఈయన, ఈయన వెళ్ళి ఓటేస్తాడులే ఆయన, ఎండకి ఎవడు వెళ్తాడులేని ఒక ఆయన, పోదాంలే ఇంకో రోజు అని ఒక ఆయన, అది వస్తే ఏముంది రాకపోతే ఏముంది అని నాకు అని అనుకున్న ఆయన ఇంకొక ఆయన. 19 లక్షల ఓట్లతో ప్రతి ఒక్కరు కూడా ఓటు వేసి సిఎల్ కోటును పాకిస్తాన్ గెలిపించుకున్నారు. ఇవాళ మనం అంతా కూడా నష్టపోయి అటువంటి అద్భుతమైన ప్రాంతాన్ని మనమంతా కోల్పోయినందుకు సిగ్గుపడాలి మనమంతా. చేసినటువంటి పని ఇది చప్పట్లు కొట్టేంత ఆనందపడే విషయం కాదు, సిగ్గుపడాల్సిన విషయం ఇది. ఇంకొకసారి మనం జరగకుండా కాపాడుకోవాల్సిన విషయం ఇది. కరెక్ట్. అట్లా అరవడంలో కూడా సంస్కారం ఉంటుందంటారు. మీకు మంచి సంస్కారం ఉంది కాబట్టి చక్కగా అరిచారు, శుభాకాంక్షలు మీకు. ఉన్నటువంటి మీకు భవిష్యత్తు కాలంలో మిమ్మల్ని అందరినీ కూడా ఒక స్థాయిలో తీసుకువెళ్ళగలిగేటటువంటి నాయకుడి గురించి మీరు వెళ్ళండి. మీరంతా కూడా ఇక్కడే ఉన్నారు కదా, సమైక్యంగా వెళ్ళండి, గట్టిగా నిలబెట్టండి. ఇక్కడ చాలా మంది అభ్యర్థులు నిలబడ్డారు. నిలబడ్డటువంటి అభ్యర్థుల్లో ఎవరు మీకు మీ కాలేజీకి, మీ జీవితానికి సంబంధించి ఏదైనా ఒక మంచి బాట వేస్తానని మాట ఇచ్చేటటువంటి నాయకుడు ఎవరున్నారో వెళ్ళి అతన్ని ప్రశ్నించండి. నిజంగా మాట ఇస్తే మీరు రాయించుకోండి, నాకు ఈ హామీ ఉంది, ఇది రాయించి అప్పుడు ఖచ్చితంగా మీరు ఓటు వేస్తే మీ పని అయ్యి తీరుతుంది. అదే ఇవాళ దేశాన్నంతా కూడా శాసిస్తున్నటువంటి యువత ప్రతి ఒక్కరూ కూడా ఇదే విధంగా ప్రశ్నించగలిగితే మాటిస్తున్నానమ్మా, భారతదేశం ఇప్పటికే 5, 6, 10 సంవత్సరాల నుంచి మనం గమనిస్తున్నాం, అనేక విషయాల్లో అత్యంతమైనటువంటి ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్ళింది, గర్వించదగినటువంటి స్థానానికి వెళ్ళింది. రేపటి రోజు మీరు నిర్ణయం తీసుకునేటటువంటి ఓటు కారణం చేత ప్రపంచంలోనే అగ్రస్థాయిలో భారతదేశం వెలుగొందడమే కాకుండా జపాన్ కావచ్చు, చైనా కావచ్చు, అమెరికా కావచ్చు, ఎటువంటి దేశాలైనా కూడా సరే మీసం తిప్పి వాళ్ళందరి ముందర కూడా ధైర్యంగా నిలబడగలిగి ధీమాగా నా దేశం యొక్క గొప్పదనాన్ని, నా దేశం యొక్క సంస్కృతిని అందరికీ కూడా చాటి చెప్పేటటువంటి స్థాయికి ఉన్నతంగా మనమంతా కూడా వెళ్ళగలిగేటటువంటి రోజు రాబోతుంది. ఆ రోజుని మీరంతా కూడా దిశానిర్దేశంగా మీరే ఓటుతో నిర్ణయించబోతున్నారు. కాబట్టి మీ అందరికీ కూడా అవి శుభమైనటువంటి రోజులుగా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, భవిష్యత్తులో అమ్మవారు మీకు అన్ని కూడా శుభాలు చేకూర్చి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, ధనకనక వస్తువాహనాలతో ఏ లోటు లేకుండా సదా సర్వదా ఎప్పుడు చల్లగా ఉంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్.
ధన్యవాదాలు కోటా సునీల్ కుమార్ గారికి. ఏబీపీ బడోచా తరఫున
ఈ కార్యక్రమానికి
జనగణ మన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళ నాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే, జయ హే, జయ హే, జయ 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 హే.